చనిపోబోతోందని తెలిసి భార్య కోరిక తీర్చిన భర్త. ఆ కోరికేంటో తెలుసా? జీవితం బుద్బుదప్రాయమంటారు. అంటే జీవితం నీటి బుడగలాంటిదని దాని అర్థం. అది తెలిసిన ఓ భర్త భయంకరమైన క్యాన్సర్తో బాధపడుతున్న తన భార్య చివరి కోరిక నెరవేర్చాలనుకున్నాడు. అందుకోసం చాలా ఆలోచించాడు. కష్టమైనా నష్టమైనా చివరకు తన ప్రాణాల్నిచ్చైనా సరే ఆమె చివరి కోరికను నెరవేర్చాలని సంకల్పించుకున్నాడు. హాస్పిటల్లో చావుతో పోరాడుతున్న ఆమెకు సచిన్ టెండూల్కర్ అంటే ఇష్టం. చనిపోయేలోపు అతణ్ణి ఒక్కసారైనా చూడాలనేది ఆమె కోరిక. అది భర్త తెలుసుకున్నాడు. అతని పేరు రమేష్. మరో నాలుగు రోజుల్లో కోచిలో Indian Super League final match జరగబోతోందని ఎవరి ద్వారానో తెలుసుకున్నాడు. సచిన్ అక్కడికి వస్తాడనే సమాచారం కూడా ఉంది. అతను తన సొంత జట్టు కోచి బ్లాస్టర్కి చెందిన ప్లేయర్స్లో ఆత్మవిశ్వాసం నింపడానికి వస్తున్నాడని తెలుసుకున్నాడు. ఈ విషయం తెలిసిన అతని భార్య పట్టరాని సంతోషంతో ఉబ్బితబ్బిబ్బైపోతోంది. తన ఫేవరెట్ క్రికెటర్ అక్కడికొస్తున్నందుకు ఎంతో సంతోషించింది. అతన్ని చూడాలని ఉందని, తనను ఎలాగైనా ఆ మ్యాచ్కు తీసుకువెళితే తనకు అంతకుమించిన ఆనందం మరొకటి ఉండదని, కాబట్టి ట్రై చేయమని ఆమె భర్తను కోరింది. ఆమె అనారోగ్య పరిస్థితి, ఆమె పడుతున్న అవస్థ గురించి తెలిసిన అతను ఆమెను అక్కడికి తీసుకువెళ్లి ఇబ్బంది పెట్టడం ఇష్టంలేక మరోసారి వచ్చినప్పుడు చూద్దాంలే అని ఆమెతో అన్నాడు. ఆమె కూడా ఆ కోరికను చంపుకుని మౌనంగా ఉండిపోయింది. అతను భార్యతో మళ్లీ చూద్దాంలే అని చెప్పినా అది సాధ్యం కాదని అతను తెలుసుకున్నాడు. ఎందుకంటే ఆమె ఎక్కువ రోజులు బ్రతకదు కాబట్టి. క్యాన్సర్ ఆమె ప్రాణాల్ని కబళించబోతోంది. ఇక జీవితంలో ఆమెకు సచిన్ని చూసే అవకాశం రాదు. ఇదంతా ఆయనకు తెలుసు. క్యాన్సర్తో పోరాడుతున్న తన భార్య చివరి కోరికను ఎలాగైనా సరే తీర్చాలనుకున్నాడు. ఆ మ్యాచ్కి టికెట్లు సంపాదించి తన భార్యను తీసుకువెళ్లి ఆ మ్యాచ్ చూపిస్తే ఆమె చివరి కోరిక నెరవేర్చినట్టవుతుందని భావించాడు. వెంటనే ఫ్రెండ్స్కి ఫోన్ చేసి ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఎలాగైనా సరే ఆ మ్యాచ్కు టికెట్లు సంపాదించమని పురమాయించాడు. ఒకవేళ మ్యాచ్ చూస్తుండగా తన భార్య పరిస్థితి విషమించితే ఆమెకు వెంటనే ట్రీట్మెంట్ ఇప్పించడానికి స్టేడియం దగ్గర్లో ఉన్న కొన్ని హాస్పిటల్స్లో మాట్లాడి ఉన్నాడు. ముందుగానే వారికి తన భార్య పరిస్థితి వివరించి వారి అంగీకారాన్ని పొందాడు. అంబులెన్స్ సిబ్బందికి, పోలీసులకు సమాచారమిచ్చి వారిని కూడా ఒప్పించాడు. అన్నీ సిద్ధం చేసి ఆమెను ఫుట్బాల్ మ్యాచ్కి తీసుకువెళ్లాడు. ఏదైనా జరిగితే సహాయం చేయడానికి మిత్రుల్ని కూడా అలర్ట్ చేసుంచాడు. తన భార్య అచ్చుని తీసుకుని స్టేడియంలోకి అడుగుపెట్టాడు. ఆ రోజు వేలాది మందితో ఆ మ్యాచ్ చూడడమే కాకుండా తన ఆరాధ్య క్రికెటర్ను ఆమె కళ్లారా చూసి మురిసిపోయింది. ఆ స్టేడియంలో ఉన్న ప్రేక్షకులు సచిన్ సచిన్ అంటూ అరుస్తున్న అరుపులు విని ఎంతో సంతోషించింది. ఆమె ఆనందం చూసిన భర్త కళ్ళు చెమ్మగిల్లాయి.
ఆనందంతో అలా ఎంజాయ్ చేస్తున్న భార్య అతనికి ఆ సమయంలో చాలా ఆరోగ్యంగా, అందంగా కనిపించింది. ఆమెలో ఆ ఆనందం చూసి చాలా రోజులైంది. తనను ఆ మ్యాచ్కు తీసుకొచ్చి చాలా మంచి పని చేశానని గర్వంగా ఫీలయ్యాడు. ప్రపంచాన్నే జయించినంత ఆనందాన్ని పొందాడు రమేష్. కాని అతని ఆనందం ఎన్నో రోజులు నిలువలేదు. అతని భార్యను క్యాన్సర్ మృత్యువు కబళించింది. ఆమె రమేష్ను ఒంటరిని చేసి సుదూర తీరాలకు వెళ్లిపోయినా ఆమె జ్ఞాపకాలు అతణ్ణి వెంటాడుతూనే ఉన్నాయి. గత ఏడాది డిసెంబర్లో తన భార్య చివరి కోరికను తీర్చిన తీరు గురించి వివరిస్తూ తాజాగా తన ఫేస్బుక్లో రమేష్ ఒక పోస్ట్ పెట్టాడు. ఆ సమయంలో తన కుటుంబంతో దిగిన ఫోటోల్ని కూడా షేర్ చేశాడు. తన భార్య ఎంతో ధైర్యవంతురాలని, క్యాన్సర్తో తాను చనిపోబోతున్నానని తెలిసినా లెక్క చేయకుండా ఎదురు నిలిచి పోరాడిందని, మీకు ఎన్ని కష్టాలు వచ్చినా వెనుదిరగకండి, తుది శ్వాస ఉన్నంతవరకు పోరాడుతూనే ఉండండి, అందమైన జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించండి, గాడ్ బ్లెస్ you అంటూ రమేష్ రాసిన మెసేజ్ని చదివి అతన్ని, అతని భార్య అయిన అచ్చుని అందరూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఆమె ఆత్మకు శాంతి కలగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. తమ ప్రేమకు ప్రతిరూపంగా జన్మించిన తన బాబులోనే తన భార్యను చూసుకుంటున్నానని తాను పెట్టిన మెసేజ్ చూస్తే అతనికి భార్యపై ఎంత ప్రేమ ఉందో అర్థమవుతోంది. భార్య అయిన అచ్చు పట్ల రమేష్ చూపించిన ప్రేమకు నెటిజన్లు హ్యాట్సాఫ్ చెప్తున్నారు. అతను పెట్టిన పోస్ట్ చూసి కళ్ళు చెమ్మగిల్లగా బాధాతప్త హృదయాలతో నెటిజన్లు అతనికి అభినందనల్ని అందజేస్తున్నారు. బ్రతికుండగానే తమ భార్యలకు నరకం చూపించి వాళ్లు ఆత్మహత్య చేసుకునేలా చేస్తున్న కొంతమంది భర్తలు ఉన్న ఈ రోజుల్లో తనతో ఏడడుగులు నడిచిన తన జీవన సహచరి చనిపోయినా ఆమె జ్ఞాపకాలతో బతుకుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న రమేష్ అనే ఈ కలియుగ రాముణ్ణి అందరూ మెచ్చుకుని తీరాల్సిందే. Hats off Ramesh. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.